పాతకాలపు నాటి డోర్ మ్యాట్లు ఎంతమందికి తెలుసు? నేనైతే ఒక గోనె పట్టను తీసుకొని మూడు వైపులా కట్ చేసి కింద భాగాన్ని అలానే ఉంచి అటుపక్కది ఇటువైపుది రెండు ఆ మధ్య భాగానికి చేర్చేసి దీన్ని ఇలా మడత వేసుకున్నామంటే మందంగా వస్తుందన్నమాట. ఇవి నాలుగు సమానంగా పట్టుకొని అప్పట్లో అయితే పురికొస దబ్బలం తీసుకొని కుట్టేవాళ్ళం. ఇప్పుడైతే చక్కగా లేటెస్ట్ ఈ రకరకాల దారాలు ఆన్లైన్ ప్యాకింగ్ చేసినప్పుడు వస్తుంటాయి కదా, అలాంటివి తీసి పెట్టుకున్నామంటే ఇదిగో ఇవే అవి. ఈజీగా మనం వీటితో కుట్టామంటే ఇవి చాలా గట్టిగా కూడా ఉంటాయి. ఇది లేని వాళ్ళు పురికొస కూడా తీసుకోవచ్చు. ఇది దబ్బలం అంటారు సూదిని. ఇది పెద్దగా ఉంటుంది, గోనె పట్టలు కుట్టడానికి దీన్నే ఉపయోగిస్తారనమాట. పాతకాలపు నాటి డోర్ మ్యాట్లు మిద్దెల ముందు, డాబాల ముందు, పూరి గుడిసెల ముందు ఇవే కనిపించేవి అప్పట్లో. ఇవి దీని ప్రత్యేకత ఏంటంటే దీని కింద మనము కాళ్ళ కింద వేసుకున్నప్పుడు దీని కింద మట్టి అంతా నిలవ ఉండిపోయిద్ది అనమాట. కాళ్ళతో పాటు ఇంట్లోకి దుమ్ము కానీ బురద కానీ మట్టి కానీ రాకుండా ఇది కొంచెం పలసగా ఉంటుంది కాబట్టి మట్టి మొత్తం కిందకి వెళ్ళిపోయి గోనె పట్ట కింద ఉండిపోయిద్ది. చక్కగా దులిపేసి నీళ్ళల్లో ఉతకడానికి కూడా చాలా ఈజీగా మురికి వదిలిపోయిద్ది. ఇలా కుట్టుకోవాలి. ఫస్ట్ ఒక వరుస ఇలా కుట్టుకొని ఇక్కడ దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి. దీన్ని రివర్స్ చేసుకొని మళ్ళీ కుట్టారంటే జిగ్జా కుట్టు వచ్చేసిద్ది. చేత్తోనే ఈజీగా మిషన్తో పని లేకుండా హాయిగా కుట్టుకొని ఇప్పటికైనా కూడా ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. దీన్ని ఇలా రివర్స్లో కుట్టుకున్నారంటే జిగ్జాగ్ కుట్టు వచ్చిద్ది. మీరు ఈజీగా కుట్టుకోవచ్చు దీన్ని, చాలా బాగుంటుంది. ప్లస్ కాళ్ళకు కూడా ఎటువంటి హాని ఉండదు, మెత్తగా కూడా ఉంటుంది, రఫ్గా అయితే ఉండదు. ఈ బెజ్జాల్లో నుంచి దుమ్ము ఇసుక కిందకి దిగిపోయి నేల మీద ఉంటుంది. ఇలా కుట్టుకోండి. ఇలా అన్ని వైపులు నాలుగు వైపులు కుట్టుకున్నారంటే రెండు రోజులకు ఒకసారి మనం నీళ్ళల్లో తీసి జాడి చేసామంటే మురికంతా దుమ్ము ధూళి ఊరకనే వదిలిపోయిద్ది. మీరు వాషింగ్ మిషన్లో కూడా దీన్ని వేయాల్సిన అవసరం లేదు. బకెట్లో ముంచి తీయగానే మురికి ఈజీగా వదిలిపోతుందన్నమాట. నేనైతే గుర్తొచ్చింది నాకు, అప్పట్లో మేము ఇలా కుట్టుకొని ఇంటి ముందు వేసేవాళ్ళం, చాలా బాగుండేది. పూరి గుడిసెల ముందు వేసుకోవచ్చు, బిల్డింగుల ముందు వేసుకోవచ్చు, మట్టి మిద్దెల ముందు వేసుకోవచ్చు. మనం ఇల్లు తుడిచి బండలు ఇల్లు అయినా కానీ మట్టి ఇల్లు అయినా కానీ ఇవి వేసుకున్నారంటే చాలా బాగా పనిచేసిద్ది. చాలా ఎక్కువ రోజులు కూడా ఇది పనిచేసిద్ది.
దారాన్ని మళ్ళీ ఎక్కించుకొని ఇలా ముడి వేసుకొని, మీలో ఎంతమంది ఈ గోనె పట్టలు ఇలా కుట్టి డోర్ మ్యాట్లకు వాడుకున్నారో కామెంట్లో పెట్టండి. నాకైతే గుర్తొచ్చింది, కుట్టేస్తున్నాను అనమాట. ఈ కుట్టు నేను చిన్నప్పుడే నేర్చుకున్నాను, మర్చిపోకుండా దాన్ని నేను ఇప్పుడు ఇలా దీన్నే ఇప్పుడు మనం జిగ్జా మిషన్లు వచ్చినాయి, అప్పట్లో అయితే చేత్తో కుట్టి చూపించేవాళ్ళు స్కూల్లో. చూడండి ఎంత బాగుందో. ఇలా మీరు క్లాత్ను కూడా దారంతో కుట్టుకోవచ్చు. నేనైతే అవి కూడా కుట్టాను. మ్యాక్సిమం నేను ఎప్పుడో ఒక్కసారి కొంటాను, కానీ అన్నీ నేను ఇంట్లోనే డోర్ మ్యాట్లు కుట్టుకుంటాను, కాటన్ క్లాత్ కానీ. చూడండి ఎంత బాగుందో. ఇలా మీరు ట్రై చేసి చూడండి ఒకసారి పాతకాలపు నాటి గోనె పట్టలు. ఇంకా రెండు వైపులు కూడా ఇలానే కుట్టుకోవాలి దారం ఎక్కించి. మళ్ళీ సూదిలో దారం ఎక్కించేసి చూడండి ఇలా ఇది ఎన్ని పొరలైనా కానీ ఒకసారి ఇలా కట్ చేసుకుంటే వెడల్పు వస్తుంది. కింద ఇది కింద భాగాన్ని ముడేసేసుకోవాలి. ముడేసుకొని దానికి జాయింట్ చేసుకున్నారంటే లోపల వైపు పెట్టి కూడా కుట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. లేదంటే కొంచెం దారం వదులుకొని ముడేసుకొని మళ్ళీ కుట్టుకోవచ్చు. చాలా ఈజీ. చూడండి నేను చూపిస్తున్నాను. ఇది ఈజీ కుట్టు అనమాట. ఆ తర్వాత మళ్ళీ రివర్స్ రివర్స్గా కుట్టారనుకో జిగ్జా కుట్టు అయిపోతుంది. ఆ కొంచెం కూడా ఎక్కిచ్చేసి ఇక్కడ ముడేసుకోవాలి. ఇది ఒక వరుస అయిపోయింది. మళ్ళీ మళ్ళీ దారం ఎక్కించుకొని మళ్ళీ ఇలా రివర్స్లో కుట్టారంటే చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా కుట్టుకోండి. మీ ఇంట్లో వేస్ట్గా ఉంటాయి కదా, ఉల్లిపాయలకు వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు మనం ఏమైనా కొన్నప్పుడు కానీ వస్తూ ఉంటాయి. కానీ వీటిని అస్సలు పడేయకండి. నేనైతే పడేయను, ఏదో ఒక రూపంలో నేను ఉపయోగిస్తాను. అంతేకాదు వీటితో బ్యాగులు కూడా కుట్టుకోవచ్చు, బ్యాగులు కుట్టుకోవచ్చు, పర్సులు కుట్టుకోవచ్చు, వంట దగ్గర వేసుకోవచ్చు. వంట చేసిన తర్వాత ఇలాంటిది మందంగా కుట్టుకొని కూడా వంట పాత్రలు వాటి మీద పెట్టుకున్నప్పుడు చాలా బాగా ఉంటుంది. మీరు ఇలా కుట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you చెప్పుకుంటున్నాను. షేర్ చేస్తున్న వారికి, కామెంట్ పెడుతున్న వారికి, సబ్స్క్రైబ్ చేసిన వారికి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా వీడియోలు చూసేవారందరూ లైక్ చేయండి, కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇలా వచ్చేసింది. దీన్ని ఇక్కడ ముడేసేసుకొని ఎక్కడికక్కడ ముడేసుకోవాలి. ఈ దారాలు చాలా గట్టిగా ఉంటాయి. ఆన్లైన్లో మనం షాపింగ్ చేసినప్పుడు వాటికి ప్యాకేజీగా ఇవి వస్తున్నాయి, చాలా బాగా ఉంటున్నాయి. అందుకని నేను పడేయకుండా చూడండి, మనకేం ఖర్చు లేదు. ఇంట్లో ఉండే గోనెపట్ట దారం. సూది ఎనీ టైం ఇంట్లో ఉంటుంది కాబట్టి దబ్బలం అంటారు దీన్ని, అంటే పెద్దగా ఉంటుంది కాబట్టి ఇలా రివర్స్లో కుట్టుకున్నారంటే చాలా అందంగా కనపడిద్ది. మీరు క్లాత్ వేసి కూడా సూదితో కూడా కుట్టుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా కుట్టొచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you చెప్పుకుంటున్నాను. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఈ గోనెపట్ట డోర్ మ్యాట్ ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్ పెట్టండి, నేను కూడా తెలుసుకుంటాను. మీరు మీలో ఎంతమంది పాతకాలపు వాళ్ళు ఇలా కుట్టుకొని డోర్ మ్యాట్లు వాడుకున్నారో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి, తెలుసుకుంటాను నేను. నేనైతే నా చిన్నప్పుడే ఇలా కుట్టి ఇంటి ముందు వాడేవాళ్ళం, చాలా బాగుండేది. ఎక్కువ రోజులు పనికొచ్చేది, ప్లస్ కాళ్ళకి కూడా మంటలు రాకుండా ఉంటాయి, ఈజీగా ఆరిపోతాయి కూడా. చాలా అంటే చాలా తొందరగా ఆరిపోతాయి. ప్రతి చోట మనం కుట్టు వదిలేసాం కదా, అక్కడ ముడేసుకోవాలి. రెండు మూడు ముళ్ళు వేసుకోండి. కొంచెం పీసు బయటకున్నా ఏం కాదు, మరీ తక్కువగా కట్ చేసుకోబాకండి. ఇది మెత్తగానే ఉంది కాబట్టి కొంచెం ఉంచి కట్ చేసుకోండి. ఇలా వాడి చూడండి, పైసా ఖర్చు లేని గోనెపట్ట డోర్ మ్యాట్లు. మీరు ఇది క్లాత్ పెట్టి కూడా కుట్టుకోవచ్చు. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.